Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు సొరకాయతో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఒక మంచి హెల్దీ స్నాక్ ఐటమ్. సొరకాయ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సొరకాయతో మనం ఎక్కువగా కూరలు, పచ్చడి, పప్పు వంటి వాటిని తయారు చేసుకుంటాము. ఇవే కాకుండా ఇప్పుడు మనం ఎంతో రుచిగా కరకరలాడుతూ ఉండేలా గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని రెండు వందల గ్రాములు తురుముకున్న సొరకాయని తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా తురుముకొని తీసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయని, మూడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక ఇంచు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు స్పూన్లు బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. పిండి లూజ్గా ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం కొంచెంగా స్టఫ్ తీసుకొని గారెల్లాగా ఆయిల్లో మెల్లగా వేసుకోండి. ఇలా ప్యాన్కి సరిపడా వేసుకొని రెండు నిమిషాల తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాలనివ్వాలి. చూడండి, ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ పీల్చేస్తుంది. ఇలాగే మిగతా పిండిని కూడా వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన వేడివేడి sorakaya garelu రెడీ. ఈ గారెల్ని కొబ్బరి చట్నీతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నచ్చుతుంది. ఈ గారెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్ ఐటెంలోకైనా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town. Thanks for watching.